అవకాశం. రాష్ట్ర వికలాంగులందరికీ కూడా మేము రాష్ట్ర స్థాయి వికలాంగుల సంఘాల తరఫున ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఒక వికలాంగుడు ఇంటి నుంచి వెళ్ళి ఒక హాస్పిటల్కి వెళ్ళి తనకున్న డిజేబిలిటీ కావచ్చు, తనకున్న ఆరోగ్య సంబంధించినది పరీక్షించుకోవడం అనేది చాలా కష్టం. ఇలాంటి పరిస్థితుల్లో మరి డాక్టర్ విజయభాస్కర్ గారు గత ముప్పై సంవత్సరాల అనుబంధం వికలాంగుల సంఘాలతోటి, అదే క్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ మరి దేశంలోని ఒక గొప్ప సంస్థ, మరి గవర్నర్ మా గ్రేట్ గవర్నర్ గారు ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ మొ- మొదటి వ్యక్తి. అంటే ఇంత పెద్ద వ్యక్తులు, రాష్ట్ర స్థాయిలో ఇంత గొప్ప వ్యక్తులు అందరు కలిసి చేస్తున్న ఈ మహత్తర కార్యక్రమానికి రాష్ట్ర వికలాంగుల సంఘాలు అందరి తరఫున కూడా ప్రతి వికలాంగునికి మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు తప్పకుండా రండి. మీకున్న వికలత్వం కావచ్చు, మీకున్న ఇతర ఆరోగ్య పరీక్షలైనా సరే, వికలత్వం ఈరోజు ఒక వికలాంగుడు ఒక హాస్పిటల్కి పోతే కొన్ని హాస్పిటల్లో వాళ్ళకి సరైన ఐడెంటిఫికేషన్ అంటే వాళ్ళకు ఉన్న రోగ నిర్ధారణ కూడా చేయటంలో జరగటం లేదు. ఉదాహరణ, ఒక మానసిక వికలాంగుడు ఎక్కడికి ఏదైనా జ్వరం వచ్చినా కానీ కొన్ని పరిస్థితుల వాళ్ళకు సరైన వైద్యం అందటం లేదు. ఇది గొప్ప అవకాశం. అందుకే మేము అందరం కూడా రాష్ట్ర వికలాంగులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మిగతా జిల్లా సంఘాలకు, మండలాల సంఘాలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పకుండా రండి. ఉదయం ఎనిమిది గంటల నుంచి రాజ్భవన్ సంస్కృతి హాల్లో మరి వికలాంగులందరూ కూడా అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించబడును. ఒకవేళ వికలాంగులకు ఏదైనా సర్జరీలు కావాలన్నా విజయభాస్కర్ గారి ద్వారా ఆల్రెడీ సర్జరీలు నడుస్తున్నాయి. మరి రేపు వచ్చే వారికి కూడా ఉచితంగా సర్జరీలు. అదేవిధంగా మాకు జిల్లా నుంచి కొన్ని ఫోన్స్ వస్తున్నాయి సార్. చాలా మంది మేము కంటి పరీక్షలు చేయించుకోవచ్చా, మాకు కొంచెం సంబంధించిన చిన్న హార్ట్ సంబంధించిన ఆ, అంశాలు ఉన్నాయంటే మేము వాళ్ళకి చెప్తున్నాం ఏంటంటే, మీ దగ్గర ఏవైనా మెడికల్ రిపోర్ట్ తీసుకొని అందరు రండి. మీకు ఎలాంటి వైద్యపరమైన కావాలన్నా, మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, మీరు ఏదైనా వైద్య పరీక్షల్లో ఉండి మీరు మధ్యన ఆగిపోయినా, లేదా మీకు ఎలాంటి ఉన్నా వైద్యము అంటే ఆరోగ్యము, వైద్యము, వికలాంగునికి ఎలాంటి సమస్య ఉన్నా పద్దెనిమిదో తారీఖు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి రాజ్భవన్ దగ్గరికి రాగలరని మరి మా అందరి తరఫున వికలాంగుల సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవనీయులైన గవర్నర్ గారికి, రెడ్ క్రాస్ సొసైటీ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మొత్తం కూడా తన వంతు బాధ్యతగా తీసుకొని నిర్వహిస్తున్న డాక్టర్ విజయభాస్కర్ గారికి అందరికీ కూడా మా వికలాంగుల సంఘాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా హైదరాబాద్ రెడ్ క్రాస్ సొసైటీ భీమిరెడ్డి గారికి, డాక్టర్ కీర్తన గారికి, ఎందుకంటే వైద్యో నారాయణ హరి అన్నారు. ఇక్కడ భగవంతుడే మన దగ్గరికి వచ్చి మనకు సేవలు చేస్తున్న విధంగా మేమందరం కూడా ఆ విధంగా ఆలోచించి రాష్ట్ర వికలాంగులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది మిత్రులు కూడా ఫోన్లు చేస్తున్నారు గ్రామాల నుంచి. వర్షం వస్తే వర్షాలు వచ్చినా ఏదొచ్చినా వైద్య శిబిరం నిర్వహిస్తారు. ఖచ్చితంగా ప్రతి వికలాంగునికి పరీక్ష చేసి వారికి తగిన సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.